అయితే మీడియా మిత్రులందరికీ నా నమస్కారం నిన్న నేను అశ్విని వైష్ణజీ గారిని కలిసిన తర్వాత మీకు మాడతాం జరిగింది సో ఆ నేను ప్రస్తావించాను ఈరోజు నేను రక్షా మంత్రి మన రాజ్నాథ్ సింగ్ గారు కలుస్తూ జరిగింది విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ గారిని కలుస్తం జరిగింది అదేవిధంగా స్టీల్ మినిస్టర్ మన కుమారస్వామి గారు కూడా కలుస్తూ జరిగింది ప్రధానంగా మంత్రికి వచ్చి గల రెండు విషయాలపైన మాట్లాడాను ఎన్సీసీస్ని పెద్ద ఎత్తున ఆంధ్ర రాష్ట్రం ప్రోత్సహించాలని మన ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని ఆయన తెలియజేశాను దాంట్లో భాగంగా ఒక డైరెక్టరేట్ ఆంధ్ర రాష్ట్రానికి ఏర్పాటు చేయాలి ఫ్లయింగ్ స్క్వాడ్స్ అని కూడా చేయాలని నేను గౌరవ మంత్రి గారిని కోరాను దానికి అనుకూలంగా ఆయన స్పందించారు అంతేకాకుండా డిఫెన్స్ మ్యానుఫ్యాక్చరింగ్లో పెద్ద ఎత్తున ఆంధ్ర రాష్ట్రాన్ని ప్రోత్సహించమని ఒకటి కోరాను కావాల్సిన ఎక్కువ సిస్టమ్ మనకుంది ఆల్రెడీ అనేక డిఫెన్స్ పరిశ్రమలకి మనం భూములు కూడా అనంతపూర్ జిల్లాలో కేటాయిస్తాం జరిగింది అదొక డిఫెన్స్ హబ్గా ఏర్పాటు చేసే అవకాశం ఉంది బెంగళూరు ఎయిర్పోర్ట్ నుంచి రైట్ తీసుకుంటే బెంగళూరు సిటీ వెళ్ళే ముందు ఆంధ్ర రాష్ట్రానికి రావచ్చు ఎక్కువ సిస్టమ్ బాగుంటుందని మంత్రి గారు కూడా తెలియజేస్తాం జరిగింది అది కూడా ఆయన పరిశీలిస్తారని హామీ ఇచ్చాం దాని తర్వాత విద్యాశాఖ మంత్రి గారిని స్పష్టంగా గత ఐదు సంవత్సరాల్లో ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ పాఠశాలకు చాలా అన్యాయం జరిగింది కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులు సకాలంగా మనం వాడుకోలేకపోయారు ఆంధ్ర రాష్ట్రం ఇవ్వాల్సిన మ్యాచింగ్ గ్రాంట్లు కూడా ఇవ్వలేదు దానివల్ల నష్టపోయాం ప్రాజెక్టులు ముందరికి వెళ్ళలేదు ఆ నిధులు మీరు క్యాన్సిల్ చేయొద్దు మేము పూర్తి చేస్తామని కూడా మంత్రి గారికి హామీ రాబోయే సంవత్సరాల ఎలకేషన్స్ ఆంధ్ర రాష్ట్రానికి పెంచమని కోరాను ఆంధ్ర మోడల్ ఆఫ్ ఎడ్యుకేషన్ అంటే కేజీ నుంచి పీజీ వరకు కరికులం ఏదైతే మనం రీవెంట్ చేయాలనుకుంటున్నాం బలోపేతం చేయాలనుకుంటున్నాం టెక్నాలజీతో జోడించి విద్యార్థులకి మెరుగైన విద్య అందించాలనుకున్నామో అదే అని చెప్పడం జరిగింది ఆయన కూడా ఎస్ ఇమీడియట్గా ఆయన ఆయన టీంతో కలిసి ఆంధ్ర రాష్ట్రానికి వస్తానని హామీ ఇచ్చారు ఆగస్ట్ మాసంలో ఎడ్యుకేషన్ మినిస్టర్స్ కాన్క్లేవ్ ఆంధ్ర రాష్ట్రంలో విశాఖపట్నంలో ఏర్పాటు చేస్తే బాగుంటుంది మేము చేస్తామని చెప్పడం జరిగింది ఎందుకంటే భారతదేశంలో అనేక అద్భుతమైన మోడల్స్ ఉన్నాయి అన్నింటి దగ్గర నుంచి మంత్రులు మేము అందరం నేర్చుకోవాల్సిన అవసరం ఉంది సో టెక్స్ట్ బుక్స్ విషయంలో మేము మహారాష్ట్ర నుంచి నేర్చుకున్నాం అది ఎందుకు జరిగింది నేను టీమ్స్ పంపించాను అదే మంత్రులు వస్తే మంచి ఎక్స్చేంజ్ ఆఫ్ ఐడియాస్ ఉంటుంది రెండో రోజు ఎట్ కంపెనీస్ ద్వారా ప్రజెంటేషన్స్ తీసుకోవచ్చు ఒక మోడల్ క్రియేట్ చేయొచ్చు అని నేను మంత్రి గారిని కోరాను దానికి ఆయన అనుకూలంగా కూడా స్పందించాను అని ఒక మాట నేను టెక్నాలజీ విషయంలో ఎప్పుడో ఆంధ్ర రాష్ట్రం ఉంటుంది మీరు చేయండి అది మంచి ఫలితాలు వస్తే భారతదేశానికి మనం తీసుకెళ్ళని మంత్రి గారు చెప్పారు ఇంకో పక్కన కుమారస్వామి గారు కలిసినప్పుడు ఆయన నేను పర్సనల్గా కృతజ్ఞతలు తెప్పడం జరిగింది ఎందుకంటే ఇక్కడ చాలామంది ఎంపీలు మీ అందరం కలిసి గత ఎనిమిది నెలలుగా చాలా కష్టపడ్డాం మీ అందరూ తెలుసు వైజాగ్ వెళ్ళినప్పుడు ఎంపీలతో ఎమ్మెల్యేలతో మే అందరం కూర్చున్నాం ఎట్లా రివైవ్ చేయాలి ఆప్షన్స్ ఏంటి మన ముందలానే డిస్కస్ చేసి అక్కడ నుంచి ఒక పద్ధతి ప్రకారం అంటే భారతదేశంలో ఎక్కడ జరిగిన విధంగా పద్ధతి ప్రకారం మేము ఆ ప్రాజెక్ట్ని రివైవ్ చేసేదానికి దాదాపు కేంద్ర ప్రభుత్వం నుంచి పదకొండు వేల కోట్ల ప్లస్ నిధులు తీసుకురాగలంటే అది మెటిక్లస్గా ప్లాన్ చేసాం కేంద్రంలో ఉన్న ప్రధానమంత్రి గారు హోంమంత్రి గారు ఆర్థిక శాఖ మంత్రి గారు కుమారస్వామి ఉన్న ఎంవైఎస్టీఎల్ వర్మ గారు సహకారంతో మేము అది సాధించాం దానివల్ల ఆంధ్ర రాష్ట్ర ప్రజల్లో కూడా హోప్ వచ్చింది ఎస్ డబుల్ ఇంజిన్ సర్కార్ అద్భుతంగా పనిచేస్తుంది దీనివల్ల ఆంధ్ర రాష్ట్రానికి మంచి రోజులు మళ్ళీ రాబోతుందని ప్రజలు కూడా గుర్తించారు ఇట్లా కలిసికట్టుగా మేము పనిచేస్తామని చెప్పాం మంత్రి గారు కూడా మేము అందరం మాట్లాడిన తర్వాత అనుకున్నాం ఎట్టి పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న పెడుతున్న పెట్టుబడి కానీ ఆంధ్ర రాష్ట్రం పెట్టుబడి కానివ్వండి ఎకనామిక్ యాక్టివిటీ ద్వారా తిరిగి వడ్డీతో సహా చెల్లిద్దాం మంచిగా మేనేజ్ చేద్దాం ఇంకొకసారి నష్టాల్లోకి ఈ ప్లాంట్ వెళ్ళకూడదు మంచి మేనేజ్మెంట్ తీసుకొద్దాం క్లోజ్గా మానిటర్ చేద్దామని మేమందరం కలిసికట్టుగా నిర్ణయం తీసుకోవటం జరిగింది అంతేకాకుండా ఆర్సిలర్ మిత్తల్ ప్రాజెక్ట్కి కావాల్సిన రా మెటీరియల్ లింకేజ్ మిగతా అంశాల పైన కూడా మేము చర్చించాం దానికి ఆయన హండ్రెడ్ పర్సెంట్ ఆయన

ఏ నలుగురు చెప్పిన దానికి మీరు నన్ను ప్రశ్నిస్తే ఎట్లండి ఏ కార్మికులు కార్మికులతో నచ్చు కలిసారు అందరు సంతోషంగా ఉన్నారు రివైజెస్ అరే స్టీల్ మినిస్టర్ వచ్చి ఇంకా ప్రైవేటీకరణ చేయమని చెప్తే ఇంకేం కావాలండి నాకు అర్థం కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిసి దాదాపు పదమూడు వేల కోట్ల ప్లస్ మేము పెట్టుబడులు పెడుతున్నాం ఎవరి కోసం పెడుతున్నాం ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం పెడుతున్నాం స్టీల్ ఫ్యాక్టరీని కాపాడుకునేదానికి పెడుతున్నాం కార్మికుల కోసం పెడుతున్నాం ఇంకెందుకు డౌట్ అండి ఆస్లర్ మిత్తలు కూడా క్యాప్టివ్ మైన్స్ లేదే ఐఎమ్ సారీ టు సే బట్ ఆస్లర్ మిత్తలకి క్యాప్టివ్ మైన్స్ లేదే సార్ ద రీజన్ ద రీజన్ ఫార్ విశాఖ స్టీల్ ప్లాంట్ ఇంత నష్టపోయేదానికి కారణం గత కొన్ని సంవత్సరాలు ఉన్న మేనేజ్మెంట్ విచ్చల వెడితనంగా ఎక్స్పాన్షన్ కానివ్వండి అక్కడ జరుగుతున్న ఇర్రెగ్యులారిటీస్ వల్ల నష్టపోయింది అది సీఎం సీఎండి విషయంలో చెప్పా స్ట్రాంగ్ మేనేజ్మెంట్ తీసుకొస్తానని వర్మ గారు పర్సనల్ క్షమించారు వర్మ గారు భరత్ గారు పర్సనల్గా మంత్రి గారు ఆదేశాలు జారీ చేశారు మీరు మానిటర్ చేయండి క్లోజ్గా ఎవ్రీ మంత్ రిపోర్ట్స్ చదవండి ఎంఐఎస్ మీరు రివ్యూ చేయండి నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి వి విల్ రివైవ్ ఇట్ విల్ మేక్ ఇట్ స్ట్రాంగ్ విల్ మేక్ ఇట్ ప్రాఫిటబుల్ అని చెప్పారు అండ్ వీ ప్యాకేజ్ అనౌన్స్ చేసినప్పుడు కుమార్ స్వామి గారు వైజాగ్ స్టీల్ కి ఒరిస్సాలో క్యాపిటల్ మైన్స్ ఉన్నాయి కానీ ఇప్పటివరకు ఎగ్జిక్యూట్ చేయలేదన్నారు మరి దాన్ని ఎగ్జిక్యూట్ చేయడం ఏమన్నా స్టార్ట్ చేస్తారా అది కొత్త మేనేజ్‌మెంట్ వస్తుంది కనుక విల్ డిస్కస్ ఇట్ అట్ 100% అంటే కాస్ట్ ఆఫ్ రా మెటీరియల్ ఎక్కడ తక్కువ ఉందో అక్కడ క్వాలిటీ ఉండాలి కాస్ట్ తక్కువ ఉండాలి ఎక్కడ తక్కువ ఉందో తీసుకుంటే తప్పనిసరిగా అండ్ విశాఖ స్టీల్ ఇస్ హై క్వాలిటీ స్టీల్ టెక్నాలజీ ఇస్ ఫెంటాస్టిక్ సో కాపాడు ఉంది అది కూడా కూడా టేక్ ఇట్ లీగల్ ఎందుకంటే ఏపీ ఐఏసీ గతంలో ఒక అవసరం కోసం వచ్చింది టైం బార్ అయింది ఆ ప్రాజెక్టు ఏం చేయాలని మేము చర్చిస్తాం మన భారత్ ఫోజ్ కూడా వాళ్ళది అమినేషన్ తయారు చేసేదానికి వాళ్ళు ల్యాండ్ పెడితే క్యాబినెట్ కూడా అది క్లియర్ చేసాం ఆ ప్రపోజల్ కూడా క్లియర్ చేశాం సో అక్కడ హబ్ అనేది ఏర్పాటు

ఇక్కడ ఉన్న నాయకులు పైన కేసులు పెట్టారు ప్రజలకి స్వేచ్ఛ ఎక్కడ ఉంది గత ప్రభుత్వంలో మేము బయటికి రావాలనుకుంటే మా గేట్లకే తాడు కట్టారు కదా అన్నాడు నా పైన ఇరవై మూడు కేసులు పెట్టారు ఎటుంటు మండ్రి కేసు పెట్టారు ఎస్టీ కేసు పెట్టారు శాశ్వత భూహక్కు చట్టం అని తీసుకొచ్చి ప్రజల భూముల్ని కాజేసానికి ప్రయత్నించారు ప్రజలు మర్చిపోయారు అనుకుంటున్నారేనా ఎవరు మర్చిపోలేదు ఎన్నికల ముందర కూడా నా ఇంటికి నా ఇంట్రిక ఎవరు పీకలేరు అన్నారు ఏమైంది ప్రజలు ఎవరు చెప్పండి ద ఆర్ ఐ ఐ ఫాలోయింగ్ డ్యూ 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 ప్రాసెస్ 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 ఆఫ్ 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 లా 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 ఇఫ్ డోంట్ ఫాలో ఫాలో టుమారో విల్ విల్ క్వశ్చన్ మీ ఇస్ హియర్ వాట్ సే ఇన్ నేచర్ టు టుగెదర్ భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ టుగెదర్ we spoke about illegal liquor. we spoke about illegal stand. we spoke about land mafia. and inquiries are going on. liquor inquiries are going on. so let, let the process get completed. it will be followed by action. because it is a promise we have made to the people. in almost 90 meetings, i spoke about my red book. sir, i showed my red book. people have endorsed my red book. red book chapter ఏంటండి లేదా అది కాన్ఫిడెన్షియల్ రిపోర్ట్ సార్ కేవలం నాకు మా అధ్యక్షుల మధ్యలో ఉంటుంది గుడ్ ఇప్పుడు నేను సూటిగా గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారిని పులివెందుల ఎమ్మెల్యే గారిని ప్రశ్నిస్తున్నా ఐదు సంవత్సరాల్లో మీరు తీసుకొచ్చిన పెట్టుబడులు ఎన్ని ఎన్ని గ్రౌండ్ అయినాయి మేము ఎనిమిది నెలల్లో తీసుకొచ్చిన పెట్టుబడులు ఏంటి చర్చకి నేను సిద్ధం ఆయన సిద్ధమా మళ్ళీ కోడిగుడ్డుని పంపిస్తాడు మాకు కోడిగుడ్లు వద్దు మాకు ఆమ్లెట్లు వద్దు డైరెక్ట్గా నేను రమ్మనండి ఐఎమ్ రెడీ టు టాక్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇప్పుడు ఆసిల్లర్ మిత్తల్ ప్రాజెక్ట్ నేను రెండు వేల పంతొమ్మిదిలో కలిసా ఆదిత్య మిత్రుల్ని రెండు వేల పంతొమ్మిదిలో డావర్స్లో టీసీఎస్ వాళ్ళ బూత్ బయటకు కలిసి ఆనాడు చెప్పి ఆంధ్ర రాష్ట్రానికి రాండి అని మీరు కూడా ఆదిత్యం కూడా అడిగారు ఆ అప్పటి నుంచి ఐ మెయింటైన్ దట్ రిలేషన్షిప్ అండి ఫైవ్ ఇయర్స్ ఐ మెయింటైన్ దట్ రిలేషన్షిప్ ఎన్డీఏ ప్రభుత్వ అధికారులకు వచ్చిన నేను ఫోన్ చేసా బాస్ ఫైవ్ ఇయర్స్ అయ్యింది మీరు వేరే రాష్ట్రానికి వెళ్దాం అనుకున్నారు అక్కడేం లేదు వచ్చేయండి వేరే రెడీ ఒక్క జూమ్ కాల్తో కదిలిందండి ఆ ప్రాజెక్ట్ సో ఇప్పుడు మీరు అడగచ్చు రెండు వేల పంతొమ్మిదిలో వెళ్ళిన ఖర్చులు దండగానే నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను అన్నమాట ఆంధ్ర రాష్ట్రాన్ని నేను ప్రమోట్ చేయాలండి ఇప్పుడు అక్కడ పారిశ్రామిక వ్యక్తులు అందరూ నన్ను ఏమడుగుతున్నారు మీరు గ్యారెంటీ ఇస్తారా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మళ్ళీ గెలవడాన్ని ఎందుకంటే పీపీఎల్ రద్దు చేశారు అమర్ రాజా లాంటి కంపెనీని తరిమేశాడు అనేక కంపెనీలు హెరాస్ చేశారు సకాలంగా కరెంటు బిల్లు మన కరెంటు కూడా అందించలేదు పవర్ హాలిడేస్ ప్రకటించారు ఇండస్ట్రీ చాలా నష్టపోయిందండి ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పుడు అదంతా రివైజ్ చేసినాక మేము కష్టపడుతున్నాం బ్రాండ్ రివైవ్ చేసినా కష్టం కష్టపడుతున్నాం ఈరోజు మహారాష్ట్ర మాతో పోటీ పడుతుంది తెలంగాణ మాతో పోటీ పడుతుంది తమిళనాడు మాతో పోటీ పడుతుంది చివరికి ఆ కేరళ మంత్రి కూడా డావర్స్కి వచ్చి పెట్టుబడుల కోసం అంటే రాష్ట్రాన్ని ప్రమోట్ చేసిన పోటీ పడుతున్నారు మళ్ళీ ప్రమోట్ చేయకూడదా మేము రాష్ట్రాన్ని ఇట్ ఈస్ ఆర్ రెస్పాన్సిబిలిటీ విల్ ప్రమోట్ అని మీరు చూస్తారు కదా రాబోయే పన్నెండు నెలల రాబోయే పన్నెండుల్లో మీకు ఎలాంటి పెట్టుబడులు రాబోతున్నాయి ఎక్కడ వస్తాయో మీరు చూస్తారు కదా అప్పుడు ఆడు వచ్చింది బట్ ఐఎం రెడీ ఫర్ ద డిస్కషన్ డిబేట్ ఐదు సంవత్సరాలు ఆయన తీసుకొచ్చా ఎనిమిది నెలలు మేము తీసుకొచ్చాం ఆయన తీసుకొచ్చిన కనుక టూ ఎక్స్ పెట్టుబడులు మేము తీసుకోవచ్చు గ్రౌండెడ్ ద ప్రాజెక్ట్ ఎక్సెప్షన్ ప్రజలు నిర్ణయిస్తారు మేము కష్టపడతాం కానీ ప్రజలు కూడా గమనించాలి ఈరోజు కొన్ని రాష్ట్రాల్లో అక్కడున్న భారతీయ జనతా పార్టీ ప్రభుత్వానికి ఐదు ఐదు టర్మ్లు ఇచ్చారు గుజరాత్ అమేజింగ్ ఎగ్జాంపుల్ ఈరోజు స్టూడెంట్ డెవలప్మెంట్ ఏ స్థాయికి వెళ్ళిపోయింది కాంట్రిబ్యూ ఫైవ్ టర్మ్స్లో దే ఆర్ కాంట్రిబ్యూషన్ టు ఇండియాస్ జీడిపి హెస్ ఇంక్రీస్ టు ఐ థింక్ బై ఆల్మోస్ట్ వన్ అండ్ హాఫ్ పర్సెంట్ ఇన్ ఫైవ్ టర్మ్స్ హ్యూజ్ కాంట్రిబ్యూషన్ సో కన్సిస్టెన్సీ ఇన్ గవర్నమెంట్ చాలా చాలా అవసరం అది ప్రజలు గమనించాలి గుర్తించాలి ఈరోజు కేంద్రంలో మూడోసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు వచ్చారు కనుకనే ఈరోజు పాలసీ కన్సిస్టెన్సీ ఉంది పెట్టుబడులు పెద్ద ఎత్తున వాళ్ళు ప్రోత్సహిస్తున్నారు ఆ కన్సిస్టెన్సీ వల్ల ఈరోజు మనం మన బయటపడగలుగుతాం దేశం ముందర వెళ్తుంది ఎవరునండి ఎట్లా డిస్కాల్ ఫే చేస్తామండి ఆటోమేటిక్గా చేస్తారు మళ్ళీ అయిన ఎందుకు రావట్లేదు సో ఆయన రావాలి కదా ప్రజలు గుర్తించకపోతే నేనేం చేయాలి స్వామి డ్యూటీ టు కమ్ కనీసం పులివెందల సమస్యల గురించి అయినా మాట్లాడాలి కదా ప్రజలు గుర్తించకపోతే నేనేం చేయాలండి ప్రజలు గుర్తించాలి కదండి ఇప్పుడు ఆయన అన్నారు కదా గతంలో నలుగురు ఎమ్మెల్యేలు అనమాట నలుగురు ఎమ్మెల్యే నేను లాగేస్తే మీకు ప్రతిపక్ష హోదా కూడా ఉండదని ఆయనే చెప్పారు కదండి గతంలో మర్చిపోయారా వాస్తవంగా నేను అదొకసారి నేను స్పీకర్ గారితో మాటిన స్పందిస్తాను ఆ టెక్నికాలిటీ మొదటిసారి తెలుసుకుంటున్నాను నాకు కొంచెం అసెంబ్లీ రూల్ బుక్ ఇంకా చదవాలా కౌన్సిల్ రూల్ బుక్ అయితే నాకు ఫస్ట్ పేజ్ టు లాస్ట్ పేజ్ తెలుసు

అంతేకాకుండా నేను జిల్లాలకు వెళ్ళినప్పుడు తప్పనిసరిగా ఒకసారి పూర్తి చేయండి ఒకసారి పూర్తి ఉత్తమ కార్యకర్తలు కలుస్తున్నా పార్టీ అక్కడ నియోజకవర్గంలో జనరల్ బాడీ మీటింగ్తో మీటింగ్ పెట్టుకుంటున్నా వాళ్ళ ఇష్యూస్ నేను తెలుసుకుంటున్నాను ఈరోజు మీరు చూస్తే నీతి సంఘ ఎన్నికలు పూర్తయినాయి స్టేట్లో కొన్ని నామినేటెడ్ పోస్టులు పర్చేసి మిగతా పోస్టు అని కూడా ఈ వి వీ టు ఫినిష్ ఇంక్లూడింగ్ ఏఎంసీ కానివ్వండి దేవాదాయ శాఖకు సంబంధించిన పోస్టులు కానీ ఇవన్నీ మేము భర్తీ చేస్తాం దాని తర్వాత మిగిలిన ఎవరిని ఉంటే కూడా వాళ్ళకి గుర్తిస్తాం వాళ్ళు వాళ్ళని క్యారీ చేసే బాధ్యత మన తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది దాంట్లో ఎలాంటి సందేహం లేదు సో గుర్తించకుండా పోతాం అనేది ఉండదు మా దగ్గర ఈరోజు ప్యూర్ డేటా డ్రైవర్ మేము వెళ్తున్నాం ఎవరు క్లస్టర్ యూనిట్ బూత్లో బాగా పనిచేస్తారు ఎవరు ఎక్కువ మెజార్టీ తీసుకొచ్చారు గతంలో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారెంటీ ఎవరు బాగా చేస్తారు ఇదేమి కర్మ మన రాష్ట్రం కార్యక్రమం ఎవరు బాగా చేస్తారో వాళ్ళ వాళ్ళని మేము గుర్తిస్తాం మీరు ఇచ్చిన పోస్టులు మీరు అందరూ చూశారు ఎవరైతే బాగా పనిచేస్తారో పార్టీ కోసం పనిచేస్తారో వాళ్ళే ఎన్డిఏ ఇప్పుడే గుర్తిస్తున్నారు పోల్ కూడా వచ్చి బిజెపి చాలా వచ్చింది రాబోతుంది నేను ఢిల్లీ నాయకుడిని కాదు గల్లీ నాయకుడిని చాలా స్పష్టంగా చెప్పాను గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రధానమంత్రి గారు ముందర విశాఖపట్నంలో చెప్పారు నెక్స్ట్ టార్గెట్ ఇస్ ఢిల్లీ ఎన్డిఏ కైవసం చేసుకోబోతుంది సర్కార్ దే డోన్ హాఫ్ ఇంజిన్ They don't want uh, you know polluted politics in Delhi. They want double engine Sarkar. They are seeing the amazing results in Andhra Pradesh. And we, and our Honourable chief minister came here, campaigned about it, spoke about it very clearly. I believe that uh, it's good news for the India. That made a lot of difference also. See, sir came here. Telugu voters. <coughs> no, no. We played our role. We played our role as an India responsible India partner. We played our role. See, that, that is very very important. When you say we are India it's not just about Andhra Pradesh it's about supporting the honorable prime minister uh, through and through in any election and our support has been that way <coughs> i have not collapsed anything i have not changed medium of education yes సిబిఎస్ఈ ఫామ్ సిబిఎస్ఈ మోడల్ ఆఫ్ సీబీఎస్ఈ ఎగ్జామినేషన్ వద్దనండి టెన్త్ క్లాస్ ఎందుకంటే పిల్లలు ప్రిపేర్ లేరు ఐబీ వాళ్ళు తీసుకురాలేదండి ఐబీ రిపోర్ట్ కోసం పదిహేను కోట్లు ఖర్చు పెట్టారండి దే ఆర్ నాట్ బ్రాట్ ఐబీ వేర్ ఇస్ వన్ ఐబీ స్కూల్ థమ్ ఆస్కింగ్ స్ట్రేట్గా ఆ బొత్స గారిని సత్తుబాబు గారిని సూటిగా ప్రశ్నిస్తున్నా ఒక్క ఐబీ స్కూల్ కట్టారా మీరు ఒక్క కేంబ్రిడ్జ్ స్కూల్ మీరు కట్టారా ఏం కట్టుకుండా ఇట్లా మాడతాయి ఎట్లా స్వామి ఎక్కడుంది ఇస్ యువర్ స్కూల్ వేర్ ఇస్ యువర్ ఐబీ స్కూల్ ఇస్ యువర్ కేంబ్రిడ్జ్ స్కూల్ అయి కట్టకుండా నేను రివర్స్ చేశాను డెష్యంటారేంటి నాకు అది విచిత్రం ఉంది ఇప్పుడు సిబిఎస్ఈ ఎగ్జామినేషన్ సార్ ఇప్పుడు పిల్లలు రెడీగా లేరు నైంటీ పర్సెంట్ పిల్లలు ఫెయిల్ అయ్యారు పదో తరగతిలో ఆడపిల్లలు ఫెయిల్ అవుతే ఆ వయసులో పెళ్లి చేస్తారు సార్ ఇక్కడ సోషల్ ఇష్యూస్ ఉంటాయి ఎన్ని మేము గమనిస్తున్నాం చాలా కేర్ఫుల్గా తీసుకుంటున్నా నిర్ణయాలు విద్యాశాఖ మంత్రిగా నేను సంస్కరణ తీసుకురావాలని కోరిక నాకు ఉంది కానీ ఇక్కడ చాలా జాగ్రత్తగా తీసుకురా నేను పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి ఉన్నప్పుడు చాలా స్పీడ్గా తీసుకున్నాను ఎందుకంటే అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డింగ్ ఇక్కడ మీరు బిల్డింగ్ ద సిటిజన్స్ ఆఫ్ టుమారో సో వాళ్ళు చాలా కేర్ఫుల్గా హ్యాండిల్ చేయాలి వాళ్ళని చాలా కేర్ఫుల్గా నర్జర్ చేయాలి మేము తీసుకునే నిర్ణయాలకి చాలా సోషల్ ఇష్యూస్ కూడా రాబోతాయి ఎన్ని పరిగణలు తీసుకుని నేను నిర్ణయాలు తీసుకుంటున్నా ప్రతి నిర్ణయం నేను చర్చిస్తున్నా యూనియన్స్తో చర్చిస్తున్నా అదేవిధంగా ప్రజలతో చర్చిస్తున్నా మేము సర్వేలు పెడుతున్నాం ట్విట్టర్లో ప్రశ్నలు అడుగుతున్నాం ఆఫ్టర్ డిస్కషన్ ఆ టేకింగ్ డెసిషన్స్ ప్రజలు ఓకే అందా నేను నిర్ణయాలు తీసుకుంటాను వాళ్ళు ఎందుకు కంగారు ఇప్పుడు ఇన్ని సంస్కరణలు తీసుకొచ్చారంటున్నారు సూటిగా సత్యబాబు గారిని ప్రశ్నిస్తున్నారు పదమూడు లక్షల మంది పిల్లలు ఎట్లా తగ్గారో అని సమాధానం చెప్పమని పదమూడు లక్షల మంది పిల్లలు తగ్గారండి థర్టీన్ లాక్స్ ఐదు సంవత్సరాలు ఐఎమ్ ఛాలెంజింగ్ హిమ్ ఈ షుడ్ ఆన్సర్ వైసీపీ గవర్నమెంట్ లేక విద్యా వ్యవస్థలో కానీ విద్యా సంబంధించిన మీరు ఇచ్చిన హామీలు కానీ అన్ని మిస్ అవుతున్నారు జనాలు అని చెప్పేసి మీరు అన్ని హామీలు అమలు చేస్తున్నాం పద్ధతి ప్రకారం చేస్తున్నాం వాళ్ళు దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టిపోయారు అవన్నీ తీర్చాలి ఈఆర్ ఇయర్ ఫీ రియిబర్స్మెంట్ మొదటి విరతిని వేసాం రెండవ విరత్ కూడా క్లియర్ చేస్తాం తల్లికి వందన షెడ్యూల్ ప్రాక్టీస్ చేశాం రైతులకి ఇవ్వాల్సిన దానిపైన మా షెడ్యూల్ మేము ప్రాక్టీస్ చేసాం గ్యాస్ అమలు చేసాం దాని తర్వాత పెన్షన్ పెంచాం అన్న క్యాంటీన్ ప్రారంభించాం ఉద్యోగాలు కల్పన మొదటి హామీ అది మాటట్ల మాట ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామనేది మా మొదటి హామీ అండి ఏడు నెలల్లో నాలుగు లక్షల మందికి ఉద్యోగాలు కల్పించే కంపెనీలతో బంధాలు కుదుర్చుకుని ఎగ్జిక్యూట్ చేస్తాం అండ్ విల్ మేక్ ఇట్ రియాలిటీ బై ట్వంటీ ట్వంటీ నైన్ అది చేశాను ఇప్పుడు నేను అడుగుతున్నాను సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తున్నారు చేశారా అని మాస్ స్ట్రెయిట్ క్వశ్చన్ సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్కి వెళ్తామన్నారు చేశారా ఈ రెండింటికి సమాధానం చెప్పండి స్ట్రైట్గా వైసీపీ నేను ప్రశ్నిస్తున్నా జగన్ గారిని ప్రశ్నిస్తున్నా క్రిటిసైజింగ్ ఎన్డిఏ గవర్నమెంట్ ఈ రెండింటి సమాధానం చెప్పండి మేము ఐదు నెలలు తీసుకోవాలా ఎప్పుడు చెప్పా చేస్తాను నేను ప్రతిపాదిస్తున్నాను ప్రజల దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకున్న తర్వాత నిర్ణయం తీసుకుంటానని చెప్పాను ఆ ఫీడ్బ్యాక్ వస్తుంది విల్ టేక్ నేను ఏకపక్షంగా ఐమ్ నాట్ టేకింగ్ డెసిషన్స్ ఐ వాంట్ టు డిస్కస్ విత్ పేరెంట్స్ విత్ స్టూడెంట్స్ విత్ టీచర్స్ విత్ యూనియన్స్ దెన్ టేక్ అ డెసిషన్ దట్ ఈస్ ద మోడల్ ఆఫ్ దిస్ గవర్నమెంట్ గత లాగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ చుట్టూ పెట్టుకుని పడదాలు పెట్టుకుని తిరగలని మాకు కోరిక లేదు స్వామి జీవితం కోసం ప్రిపేర్ చేయాలి కదా స్వామి సూన్ ఎలక్షన్ కోడ్ ఎలక్షన్ కోడ్ అయిన టు ది నోటిఫికేషన్ ఫినిష్ బై బై జూలై జూలై కల్లా సంపూర్ణ మద్యపాన్ నిషేధం అంటే ఏంటంటే ప్రభుత్వ షాప్లు ఉండవు ప్రభుత్వ డిపోలు ఉండవు వైకాపా నాయకులు మ్యానుఫ్యాక్చరింగ్ ఉండదు కానీ గత ప్రభుత్వాలు అన్నీ జరిగినాయి కదా అన్నీ బయటకు వస్తాయండి త్వరలో ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది కదా త్వరలో అన్నీ బయటకు వస్తాయి మీరే ఆశ్చర్యపోతారు ప్రజలే ఆశ్చర్యపోతారు వస్తే కదా ఎందుకు కంగారు పడుతున్నావు స్వామి సార్ నేను అడుగుతున్నా ఒక్క నిమిషం నేను అడుగుతున్నా ఈరోజు పెద్దిరెడ్డి తిరుగుతున్నాడు కదా స్వేచ్ఛతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తిరుగుతున్నారు కదా స్వేచ్ఛతో జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఇచ్చి బుల్లెట్ ప్రూఫ్ వాహనం ఇచ్చి ముందల రెండు ఎస్కాట్లు వెనకాల రెండు ఎస్కాట్లు పెట్టి పంపిస్తున్నాం కదా ఇస్తున్నాం కదా ఆయనకి గతంలో ఏం చేశాడండి ఆయన చంద్రబాబు నాయుడు గారు ఆత్మకూరుకు వెళ్ళాలంటే ఆ రోజు గేట్ బంధించారు గేటుకి తాడు కట్టేశాడు పుంగనూరుకి వెళ్తే రాళ్ళ దాడి చేశారు అయి మర్చిపోయారా వాళ్ళు రాళ్ళ దాడిని మర్చిపోయారా యాక్షన్ ఉంటుంది వెరీ వెరీ అంటే భయపడుతున్నారు స్వామి లిక్కర్ అన్ని బయటకు వస్తాయి ఎందుకు అవుతుంది అన్ని బయటకు వస్తాయి నూట తొంభై మూడు మంది ఎవరు ఇస్తారండి ద ప్రోటోకాల్స్ గివెన్ ఇన్ ద బ్లూ బుక్ లెట్ అస్ ఫాలో ఇట్ బాస్ స్పెషల్ డిస్పెన్సేషన్ ఎట్లా ఇస్తాం సరే ఒక మాట చెప్తాను మీరు ఒకటి మీడియా వాళ్ళు కూడా కొంచెం దయచేసి అర్థం చేసుకోవాలి ఎన్డీఏ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత కేటగరైజేషన్ ప్రకారం ఆయనకి ఇచ్చాం ఆయన భార్యకి సెక్యూరిటీ తగ్గించలేదు చెల్లికి సెక్యూరిటీ తగ్గించలేదు వాళ్ళ అమ్మకి సెక్యూరిటీ తగ్గించలేదు వాళ్ళ ఫ్యామిలీకి ఎక్కడ వీడిన్ టచ్ అదే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మా కుటుంబం మొత్తం ఇంత కే తీసేశారు తగ్గిస్తున్నారు తీసేశారు ఏకపక్షంగా రోజు ముందలు చెప్పకుండా తీసేశారు ఇప్పుడు నేను కక్ష సాధింపు చేయాలంటే నేనేం చేయాలి ఎగ్జాక్ట్లీ అది చేయాలి బట్ వీ అండర్స్టాండ్ దర్ ఆర్ సేఫ్టీ ఇష్యూస్ వీ అండర్స్టాండ్ దట్ వీ విల్ ఫాలో ది డ్యూ ప్రాసెస్ ఆఫ్ ద లా

ఇన్స్టిట్యూషన్స్ ఆర్గనైజేషన్స్ కొన్ని ఉన్నాయి కానీ అక్కడ ఉండేటటువంటి ఏపీ ప్రభుత్వం మా కొంత మా బోర్డు వినేటటువంటి వ్యక్తి ఎవరైనా ఉండాలంటే బాగుంటుంది ఒక హెల్ప్ డెస్క్ లాంటి పెడితే బాగుంటుందని చాలా మంది గ్రౌండ్ రిపోర్ట్ లో మాకు ఇచ్చారు సార్ అది మేము ముందు పెడుతున్నాను అలాంటిది రామోహన్ రెడ్డి గారు ఉన్నారు పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఇక్కడనే ఉంటున్నారు కదమ్మా వర్మ గారు ఇక్కడనే ఉంటున్నారు వాళ్ళు ఇక్కడనే ఉంటారు సింగిల్ డెస్క్ కింద ఉంటారు ఏపీ భవన్ ఇక్కడ ఉంది పార్టీ పరంగా కూడా ఇక్కడ మేము పార్టీని ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేస్తాం సో తెలుగు వాళ్ళు ఇప్పుడు తెలుగుదేశం తెలుగు వాళ్ళు ఎక్కడున్నా వాళ్ళ కోసం ఉంది తెలుగుదేశం పార్టీ వాళ్ళ సమస్యలు పరిష్కరించే దానికి ఉంది అన్ని రంగాల్లో వాళ్ళ నెంబర్ వన్లో ఉండాలనేది మన పార్టీ లక్ష్యం వాళ్ళ కోసం కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ ఇక్కడ సభ్యత్వం కూడా చేస్తే వీల్బిల్డ్ సార్ మాకు ఇన్ఫ్ ఆఫ్ వర్క్ ఉంది సార్ ఆంధ్ర రాష్ట్రంలో చేయాల్సిన వర్క్ ఉంది అండమాన్లో మా కౌన్సిలర్స్ ఉన్నారు ఒక్కని సంూర్ చేయండి తెలంగాణలో కూడా మాకు ఉంది పార్టీ ముందర ఇక్కడ బలోపేతం చేయండి ఓకే ఓకే ఐదు సంవత్సరాల తర్వాత మాడదాం ఫైవ్ ఇయర్స్ తర్వాత మాడదాం క్లారిటీ ఓకే హండ్రెడ్ పర్సెంట్ ప్రిస్క్రిప్టివ్ హోంవర్క్ వచ్చిన తర్వాత ఏ ట్యూటర్ ఇద్దాం ఏ ట్యూటర్ ఇచ్చి ఏ కాన్సెప్ట్స్లో అయితే పిల్లలు వీక్గా ఉన్నారో అది గుర్తించి వాళ్ళు ట్యూటర్ చేద్దాం దట్ ఈస్ దట్ విశాఖపట్నం అవునా విశాఖపట్నం వేఆర్ వెరీ క్లియర్ ఎందుకంటే రాష్ట్ర విభజనప్పుడు ఏ జిల్లాకి ఏమేమి వస్తుందో మేము చాలా స్పష్టంగా చెప్పాము దాంట్లో భాగంగా ఐటీ కమ్స్ టు విశాఖపట్నం అని చాలా స్పష్టంగా గతంలో చెప్పాం దాన్ని మేము అమలు చేసుకుంటాం ఇప్పుడు కియా మోటార్స్ వచ్చింది అనంతపూర్ కదండి కరెక్ట్ దాని రెన్యూబల్ ఎనర్జీ ప్రాజెక్ట్స్ అంతా మనకి అనంతపూర్ కర్నూల్ దాని తర్వాత డ్రోన్ సిటీ వచ్చింది కర్నూల్కి దాని తర్వాత ఇప్పుడు సీబీజీ బయోఫ్యూల్ ప్రాజెక్ట్ మొత్తం ఇప్పుడు ఎక్కువ శాతం ప్రకాశం జిల్లాకు వస్తుంది త్వరలో కూడా అది కూడా శంకుస్థాపన చేయబోతుంది ఇట్లా ఒక్కొక్క జిల్లాకు ఒక ఫోకస్ పెట్టాం ఆ ఆ ఎక్కువ సిస్టమ్ ఎక్కువ చేస్తుంది గూగుల్ గూగుల్ వాళ్ళతో కూడా మీరు ఈరోజు మీట్ అయ్యా సార్ గూగుల్ క్లౌంట్ డిజిటల్ సిటీ డేటా స్టేట్ ఫైన్లో అయిపోయిందా ప్రివెన్ అనౌన్స్ ఉందా ప్రాపర్గా మీ మీ దాంట్లో ప్రెస్ ప్రయాణం మీటింగ్